అదే అదే ఓకే. కొంచెం.
విశ్వరూపేభ్యశ్చ నమో నమః.
వీరభద్ర స్వామి భగవాన్ కి జై, రామలింగేశ్వర స్వామి భగవాన్ కి జై, సీతారామచంద్ర భగవాన్ కి జై, సాయినాథ్ మహారాజ్ కి జై.
సర్వేశ్వర పురుషం జాతవేదసహస్రపాదాభ్యాయత గణపతిం సాంఘం సాయన వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవ నమః పరబ్రహ్మ అర్పణమోస్తుతే సర్వేభ్యః వీరభద్ర మహారాజ్ కీ దేవేభ్యః పరబ్రహ్మ అర్పణమోస్తుతే వేదాహమేతం పురుషం.
రెండో అంశం ఏం చెప్పిందంటే, మీకేమన్నా హాస్పిటల్లో ఎక్కడన్నా ఇబ్బంది అయితే మా పోతిరెడ్డిపల్లి వాస్తవ్యులందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. పేగులు తీసి మెడలేసుకుంటాడట, పండబెట్టి తొక్కుతాడట. ఈ విధంగా మాట్లాడి ఇట్లా మాట్లాడుతున్నావు ఏందని చెప్పేసి అన్నందుకు కేసీఆర్ని బంద్ చేసిండ్రు. ఇవాళ ఇన్ని మాట్లాడిన దుర్మార్గం మాట్లాడిన వాళ్ళకి ఇలా రేవంత్ రెడ్డి కానీ మోడీ కానీ మిగతా వాళ్ళకి ఏమనలే. కాబట్టి దయచేసి ఆలోచించండి. ప్రభుత్వం రాగానే తన చేతులు ఉంది కదా అని ఇలా కేసీఆర్ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని నలభై ఎనిమిది గంటలు నోరు మూయించిండు. నలభై ఎనిమిది గంటలు ఆయన నోరు మూయిస్తే అరవై లక్షల మంది కార్యకర్తలు నలభై ఎనిమిది గంటల నుంచి రోజు ఇదే ప్రచారం చేస్తున్నారు. ఎందుకు ఊరుకుంటాం? ప్రచారం చేయకుండా నువ్వు ఇయ్యలే కదా, బంగారం ఇస్తున్నావు ఇయ్యలేదు, కేసీఆర్ కిట్ ఇస్తున్నావు ఇయ్యలే, మరి రైతు బంధు ఇస్తున్నావు ఇయ్యలే, ఇలా రుణమాఫీ ఇస్తున్నావు ఇయ్యలే, ఏమి ఇచ్చినావో చెప్పరాదు ఒకటే చెప్పి అడగడానికి మాకు నోరు ఇచ్చింది కదా దేవుడు, నోరు మూసుకొని మేము ఎందుకుంటాం అని చెప్పి అరవై లక్షల మంది ఇలా టీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గత నలభై ఎనిమిది గంటలుగా సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ అక్కడ మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎండ ఎండ పెడతాం కూడా, మళ్ళీ ఎండ కొడతాం కూడా.
మీ అందరికీ దయచేసి ఒకటే విజ్ఞప్తి, మీ ఎమ్మెల్యేగా మీరు చెప్పిన పనులు మీరు ఆశించిన విధంగా ఇక్కడే ఉంటూ హాస్పిటల్లో చూపిస్తూ పనులు చేపిస్తున్నారు. రెండు, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా కుదేలు చేసింది. వ్యవసాయ రంగాన్ని అలా మన దండగనే విధంగా చేసింది. నీళ్లు ఇయ్యలే, కరెంట్ ఇయ్యలే, ఒడ్లు కొనలే, రైతు బంధు ఇయ్యలే, రైతు బీమా బంద్ చేస్తున్నారు. మా అక్కయ్యలలో చెప్పినట్టు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యలే, రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచలే, తులం బంగారం ఇయ్యలే, మన బుజ్జికి ఇస్తాన్న స్కూటీ ఇయ్యలే, మన కొడుకు ఇస్తాన్న ఐదు లక్షల రూపాయలు ఇయ్యలే, మన బిడ్డకు ఇస్తాన్న నాలుగు వేల రూపాయలు ఇలా నిరుద్యోగ భృతి కూడా ఇయ్యలే. మరి ఇన్ని చేయనప్పుడు మళ్ళా మనం ఓట్లు ఎవరన్నా చేయి గుర్తు కానీ ఇలా పువ్వు గుర్తు కానీ వేస్తే ఏమంటారు? ఏమి చేయకున్నా రైతు బంధు ఇవ్వకున్నా ఓట్లేసి పెడుతున్న వాళ్ళు. కాబట్టి ఒక స్వచ్ఛమైన రాజకీయ నాయకుడైన క్యామ మల్లేష్ గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై కేసీఆర్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.